సూపర్ స్టార్ రజనీకాంత్ జ్యోతిక నయనతార ప్రభు ప్రధాన పాత్రధారులుగా ప్రముఖ దర్శకుడు పి వాసు తెరకెక్కించిన తమిళ అనువాద చిత్రం చంద్రముఖి రెండు వేల ఐదు ఏప్రిల్ పద్నాలుగును విడుదలై సంచలన విజయం సాధించిన ఈ సినిమా అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం నూట ఆరు కేంద్రాల్లో అర్ధశత దినోత్సవం జరుపుకుంది ఆ కేంద్రాల వివరాల్లోకి వెళితే హైదరాబాద్ దేవి సికింద్రాబాద్ మంజు దిల్షుఖ్ నగర్ వెంకటాద్రి కూకట్పల్లి శివపార్వతి మల్కాజ్గిరి రాఘవేంద్ర సూరారం సాయిపూజ కాటేదాన్ స్వప్న కర్మాన్ఘాట్ ఇంద్ర ఖమ్మం సాయిరాం వరంగల్ దేవి హన్మకొండ విజయ నిజామాబాద్ శ్రీదేవి కరీంనగర్ భారత్ మహబూబ్ నగర్ మహేశ్వరి నకరకల్ రఘురాం మెట్పల్లి సాయికృష్ణ భద్రాచలం గోపాలకృష్ణ కామారెడ్డి నాజ్ జగిత్యాల బాలాజీ కోదాడ వెంకటేశ్వర సూర్యాపేట లక్ష్మి కొత్తగూడెం విశ్వరూప గోదావరికని కవిత నిర్మల్ వెంకటేశ్వర జనగాం దేవి సిరిసిల్ల లక్ష్మి పెద్దపల్లి శ్రీనివాస షాద్నగర్ మాణిక్ తిరుపతి జైశ్యాం మదనపల్లి మల్లికార్జున చిత్తూరు గురునాథ్ శ్రీకాళహస్తి విఎంసి పలమనేరు మంజునాథ్ కడప విశ్వం ప్రొద్దుటూరు బీవీఎస్ కోడూరు కృష్ణా పిక్చర్ ప్యాలెస్ పులివెందుల మారుతి వేంపల్లి వెంకటేశ్వర మడుగు పిఎస్ఆర్ అనంతపురం త్రివేణి హిందూపూర్ విశ్వ మార్కాపూర్ సాయిబాలాజీ కదిరి విమల తాడుపత్రి సాయితేజ పెనుగొండ వెంకటేశ్వర గుంతకల్ గీత ధర్మవరం చక్రవర్తి కర్నూల్ ఆదిత్య ఆదోని ద్వారకాశ్రీ నంద్యాల అభిరామ్ నందికొట్కూర్ అప్సరా బిఎస్పల్లి మహబూబ్ ఎమ్మెగనూర్ శివప్రియ గిద్దలూరు కృష్ణ లక్ష్మీ లక్ష్మీప్రసన్న కోడ్మూర్ రామచంద్ర రాయచూర్ ప్రసాద్ డోన్ రాఘవేంద్ర కొత్తచెరువు సందీప్ నగరి ఎన్ఎంసి పుత్తూరు శాంతి రాజమండ్రి నాగదేవి కాకినాడ శ్రీదేవి అమలాపురం గంగరాజు మండపేట సత్యశ్రీ తాటిపాక లక్ష్మి ఏలేశ్వరం విఎస్ పిక్చర్ ప్యాలెస్ కొత్తపేట లక్ష్మీనారాయణ ఏలూరు క్రాంతి భీమవరం సత్యనారాయణ తణుకు వెంకటేశ్వర జంగారెడ్డిగూడెం తులసిమహల్ పాలకొల్లు శ్రీనివాస ఆకివీడు విజయ నర్సాపురం కనకదుర్గ తాడేపల్లిగూడెం వెంకటరమణ విజయవాడ రాజ్ విజయవాడ స్వాతి విజయవాడ విజయలక్ష్మి గుడివాడ బ్రహ్మ మచిలీపట్నం శ్రీరామరాజ్ మైలవరం సంగమైత్ర గుంటూరు బాలభాస్కర్ తెనాలి గైటి చీరాల బ్రహ్మ నరసరావుపేట శ్రీమంగ రేపల్లె శ్రీకృష్ణ ఒంగోలు మయూరి మంగళగిరి ఊర్వశి అద్దంకి విఎన్ఎస్ మహల్ నెల్లూరు అర్చన గూడూరు శ్రీనివాస్ తేజ కావలి వెంకటేశ్వర సింగరాయకొండ ప్రశాంతి వైజాగ్ జగదాంబ గాజువాక మినీమోహిని విజయనగరం హిమగిరి శ్రీకాకుళం రామలక్ష్మణ్ జీపట్నం శ్రీకన్య ఎన్పట్నం కన్యాకాంప్లెక్స్ అనకాపల్లి జయంతి రాజాం వాసవి కల్లూరు శ్రీరామ బొబ్బిలి కృష్ణ పార్వతీపురం ఉమామహల్ మరియు తుని శ్రీనివాస డియర్ వ్యూవర్స్ అప్పట్లో చంద్రముఖి సినిమాని మీరు ఏ టాకీస్లో చూశారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి